అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని క్లియర్గా మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని మాత్రం లైక్ చేయట్లేదని, మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మంచి సమాచారం మీకోసం మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మరో ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే, రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను మన యొక్క వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తున్నాను. దానికి సంబంధించిన లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. వాట్సాప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించినటువంటి లింక్స్ అనేవి మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఏదో ఒక దానిలో జాయిన్ అవ్వండి. రెండిట్లో రెగ్యులర్గా మీకు ఈ అంశాలను, దానికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్ను కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ వాట్సాప్ ఛానల్ అనేది కొత్తగా వచ్చినటువంటి ఫ్యూచర్ అండి. దీనికి సంబంధించిన లింక్ పైన మీరు క్లిక్ చేసి ఫాలో పైన క్లిక్ చేస్తే రెగ్యులర్గా మనం స్టేటస్లు చూస్తూ ఉంటాం కదా, దాని కింద మీకు ఈ గ్రూప్ అనేది మీరు ఫాలో అవుతే దానికి సంబంధించినటువంటి గ్రూప్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అంటే గ్రూప్ కాదా ఛానల్, ఆ రకంగా మన గ్రూప్ లాగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. డిఎస్సిలో నాకు అర్హత ఉంటుందా అనేటువంటి అప్డేట్ అయితే ఇక్కడ చూస్తున్నాం. బీఈడి రెగ్యులర్ మ్యాథ్స్, అదేవిధంగా ఇంగ్లీష్ మెథడాలజీ, అంటే మ్యాథ్స్ ఇంగ్లీష్ కాంబినేషన్లో ఇక్కడ బీఈడి అయితే చదివారు రెగ్యులర్గా. దాని తర్వాత ఎంఏ ఇంగ్లీష్ డిస్టెన్స్లో ఒకే అకాడమిక్ ఇయర్లో చేశాను. ఇక్కడ ఏపీ డిఎస్సికి సంబంధించి ఎస్ఏ ఇంగ్లీష్ పరీక్ష రాయడానికి అర్హత ఉంటుందా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ బీఈడి మ్యాథ్స్ ఎస్ఏ మ్యాథ్స్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంది, కానీ ఇంగ్లీష్ మెథడాలజీ కూడా మనకు ఉంది కాబట్టి, అదేవిధంగా ఎంఏ ఇంగ్లీష్ కూడా చేసుకున్నారు కాబట్టి నేను రెండు అంటే ఎస్ఏ ఇంగ్లీషు ఎస్ఏ మ్యాథ్స్ రాసుకోవచ్చు అని ఇక్కడ అడగడం జరిగింది శ్రావ్య యాదవ్. ఇక్కడ ఇక్కడ దానికి సంబంధించిన సమాధానాన్ని మనం క్లియర్గా చూద్దాం. చాలామంది అభ్యర్థులు ఈ రకమైనటువంటి డౌట్ అనేది అడుగుతూ ఉంటారు. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు బీఈడి ఎంఏ డిగ్రీలను ఏ విద్యా సంవత్సరంలో పూర్తి చేశారో చెప్పలేదు. యూజీసీ నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి మాత్రమే ఏకకాలంలో చేసినటువంటి రెండు డిగ్రీలు చెల్లుబాటు అవుతాయి. ఈ నిబంధనల ప్రకారము ఆ రెండు డిగ్రీ కోర్సులు రెండు పీజీ కోర్సులు మాత్రమే ఏకకాలంలో చేసుకోవచ్చు. రెండు డిగ్రీ కోర్సులను చేసుకోవచ్చు, లేదంటే రెండు పీజీ కోర్సులైనా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ కానీ బీఈడి అనేది National Council for Teacher Education N C T E గుర్తించినటువంటి వృత్తి విద్య ప్రొఫెషనల్ కోర్సు కాబట్టి ప్రస్తుతానికి ఎన్సిటిఈ బీఈడితో పాటు మరో డిగ్రీని ఒకే సమయంలో చదవడానికి అనుమతి అనేది ఇవ్వలేదు. యూజీసీ అనేది అనుమతి అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించి అయితే అనుమతి ఇవ్వలేదు అనేటువంటి అప్డేట్ని అయితే చూడొచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే డిగ్రీని మీరు ఒకే సమయంలో చదవడానికి అయితే అనుమతి ఇవ్వలేదు. మీరు ఖచ్చితంగా ఈ రెండు డిగ్రీలను రెండు వేల ఇరవై రెండుకు ముందు ఏకకాలంలో చేసి ఉంటారు కాబట్టి ఒక డిగ్రీని మాత్రమే వాడుకోవాలి. అంటే ఇక్కడ ఇక్కడ ఎంఏ ఇంగ్లీష్ అనేది మనకు పనికిరాదు. ఒకవేళ ఎంఏ ఇంగ్లీష్ని యూజ్ చేసుకుంటే మీకు ఈ బీఈడికి సంబంధించింది పనికిరాదు. ఏదైనా ఒకదాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం మీరు డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగానికి అర్హులు కారు. మరోసారి రెగ్యులర్ లేదా దూర విద్య ద్వారా రెగ్యులర్గా కానీ పీ ఓపెన్లో కానీ పీజీ చేసి ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో పీజీ చేస్తే కనుక మీరు రెండు ఒకేసారి యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్ కోర్సు, ఒక అకాడమిక్ కోర్స్ అనేది చేసుకోవడానికి మనకైతే ఇంకా అనుమతి లేదు. రెండు యూజీస్కి సంబంధించినటువంటి కోర్సులు పీజీలు కానీ రెండు డిగ్రీలు కానీ ఏకకాలంలో రెండు వేల ఇరవై రెండు నుంచి చేస్తే కనుక అవి ఎలిజిబుల్ అవుతాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతారు, దానికి సంబంధించి క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ రాకపోతే దీనికి సప్ దీనికి సంబంధించి సపరేట్గా మీకు వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఏకలవ్య మోడల్ స్కూల్కి సంబంధించి చాలా రకాల నోటిఫికేషన్లు అనేవి వచ్చాయి. Principal, P G T, hostel warden, junior secretariat assistant, lab attendant, T G T, దాని తర్వాత అకౌంటెంట్, ఈ రకంగా చాలా రకాల నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా వచ్చింది. ఆల్రెడీ గుర్తు చేశాను, మళ్ళీ ఒకసారి రేపటి నుంచి ఉంది కాబట్టి గుర్తు చేద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ అంశాన్ని అయితే మేము ముందరికి తీసుకురావడం జరిగింది. ప్రిన్సిపల్కి సంబంధించిన ఎగ్జామ్ డిసెంబర్ పదహారు, పీజీటీకి సంబంధించి పదహారు, అదేవిధంగా అంటే ఈవినింగ్ సెక్షన్లో హాస్టల్ వార్డెన్కి సంబంధించి పదిహేడు డిసెంబర్కి అయితే ఉంది మార్నింగ్ సెషన్లో. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి ఈవినింగ్ సెషన్లోనైతే ఉంటుంది. ఇక్కడ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఇక్కడ ఇరవై మూడుకి అయితే ఉంది. టీజీటీకి సంబంధించి ఇరవై మూడు ఈవినింగ్ అయితే ఉంటుంది. టీజీటీకి దీనికి సంబంధించి అయితే ఇరవై నాలుగు డిసెంబర్ మార్నింగ్ రోజు అయితే ఉంటుంది. తర్వాత అకౌంటెంట్కి సంబంధించి ఇరవై నాలుగు సంబంధించి ఈవినింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్గా చూసుకొని మీకు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏకలవ్య మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఇక టీచర్ పోస్టులు మరియు నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించినటువంటి హాల్ టికెట్లు అనేవి వచ్చాయి, ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చాయి, చూసుకునే ప్రయత్నం చేయండి. అఫీషియల్ సైట్లో మీకు అందుబాటులో ఉన్నాయి. దాని తర్వాత నిన్న జరిగినటువంటి అంటే మొన్న జరిగింది డిఎస్సి సాధన సభ, మళ్ళీ డిఎస్సికి సంబంధించిన నిరుద్యోగుల ర్యాలీ కూడా నిన్న జరగడం జరిగింది. అందులో భాగంగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలి, మెగా డిఎస్సి సాధన సభలో నిరుద్యోగుల డిమాండ్ అనేటువంటి అప్డేట్ని మనం నిన్న చూసాము. అయితే అందులో భాగంగా చాలామంది అభ్యర్థులు ఏమడుగుతున్నారంటే, సార్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఇరవై వేల మెగా డి ఇరవై వేల పోస్టులతో మెగా డిఎస్సి అనేది వేయడం, దాంతోపాటు మిగిలినటువంటి ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టడం కానీ, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం కానీ, నాలుగు నెలల సమయం కానీ, నాలుగు ప్రధానమైనటువంటి అంశాలు బాగానే ఉన్నాయి. కానీ దాంతోపాటు ఇక్కడ సిలబస్ అనేది ఒకేసారి పెంచడం జరిగింది కాబట్టి ఆ సిలబస్ను కూడా తగ్గించే దిశగా ప్రయత్నాలు చేయండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, మీరు ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా మన డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు గారితో మాట్లాడి దానికి సంబంధించిన వివరాలను మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ దాని గురించి మీరు ఇబ్బంది పడకండి. ఇక్కడ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా పరీక్షలు నిర్వహించడానికి అయితే విజ్ఞప్తి చేసినటువంటి సమాచారాన్ని మనం ఆల్రెడీ మనం చూసాము. నాలుగు నెలల సమయం ఇవ్వాలని కూడా కోరడం జరిగింది.
అయితే మీరంతా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఒకటేనండి, రెండు వేల పదిహేడులో మిస్ అయితే మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది, అంటే ఆరు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మిస్ అయితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో, మళ్ళీ మీరు అంత దూరం వెయిట్ చేయగలుగుతారా అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతిసారి మననే మన ఎవరో మోటివేట్ చేయాలని చూడకండి, సెల్ఫ్ మోటివేషన్ అనేది బెస్ట్ అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేటు, టీఎస్పీఎస్సీ వైఫల్యాలపైన హైకోర్టు జడ్జితో విచారణ, సిట్టింగ్ న్యాయమూర్తిని నియమించాలని కోరుతూ లేఖ రాస్తాం. పోస్టింగ్లో పారదర్శకత, వసతుల గరిష్ట వినియోగం, సీఎం కాన్వాయ్కి కొత్త వాహనాలు అవసరం లేదు, ఎయిర్పోర్టు మెట్రో అంతా ఉపయోగ ఉపయోగకరం కాదు. ఇక్కడ గత ప్రభుత్వంలో సాగుకు విద్యుత్ ఇచ్చింది రోజు పది గంటల్లోపే, ఇష్టాగోష్ఠి పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవన్నీ మనకు చూసుకుంటే నెక్స్ట్ మనకు ముఖ్యమైనటువంటి అప్డేట్గా మనం చూడాల్సింది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రశ్నపత్రాల లీకేజ్ సహా పోటీ పరీక్షల నిర్వహణ వైఫల్యాలపైన హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ చేయించనున్నట్టు ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ తెలిపారు. ఇందుకోసం సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి లేఖ రాయనున్నారు. ఇక్కడ శాసన సారీ అండి శాసనసభలో తన కార్యాలయంలో సీఎం గురువారం విలేకరులతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వివిధ చర్యలపైన ముఖ్యమంత్రి అయితే ఈ సందర్భంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలా లోపాలు అయితే ఉన్నాయండి. ఆ ఓఎంఆర్ షీట్కి సంబంధించి కూడా ఖచ్చితంగా డీటెయిల్స్ అన్నీ కూడా ప్రింట్ అయి రావాలి. ఒక ఏనా బీనా అని మనం పెట్టుకునేటట్టు ఉండాలి. దాంతోపాటు ఇక్కడ వాచ్ల సంగతి ఎవరు మాట్లాడతలేరు. చాలామంది ఇక్కడ గోడ గడియాలను అయితే పెడతలేరు, కనీసం మన యొక్క అనలాగ్ వాచ్లను కూడా తీసుకపోనిత్తలేరు. ఎందుకంటే మనం టైం మేనేజ్మెంట్ అనేది ఒకసారి బెల్లులను చూసి మనం చూసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు ఆ ఎగ్జామ్ టెన్షన్లో. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి రెండు బెల్లు కొట్టాల్సింది ఒకేసారి మూడు బెల్లు కొడుతున్నారు, ఒకేసారి ఒకటి కొట్టాల్సింది మూడు కొడుతున్నారు, రెండు కొడుతున్నారు. ఆ రకంగా చాలా రకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సమయానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్ సెంటర్లో అవసరం పడుతూ వందో యాభైయో దానికి సంబంధించిన ఫీజు వసూలు చేసిన మంచిదే, కానీ ఖచ్చితంగా గోడ గడియారాలు అనలాగ్ వాచ్ అనేది ఉండాలి. లేదంటే మన చేతులకు అనలాగ్ వాచ్ అనేది అనుమతి ఇవ్వాలి. దీనికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా కూడా మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ గురుకుల ఫలితాలు ఎప్పుడో ఆగస్టులో ఆగస్టులో టీజీటీ పీజీటీ ఉద్యోగాలకు పరీక్షలు పూర్తయినాయి. బోర్డు అధికారులపైన అభ్యర్థులు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆ కారణాలు ఈ కారణాలు చెప్పేసి లేట్ చేస్తున్నారు. వీలైనంత తొందరగా దీనికి సంబంధించినటువంటి ఫలితాలను ఇవ్వాలని ఇక్కడ తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు అయితే డిమాండ్ చేశారు. నెక్స్ట్ కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే చూసాం. ఇక్కడ ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు, కొత్త కమిషన్ ఏర్పాటు కొత్త టైం కొంత టైం పట్టేటువంటి ఛాన్స్, చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కారు అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించినటువంటి స్వీకరించే అవకాశం అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా నెక్స్ట్ బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సులో ప్రవేశ గడువు అనేది పెంచడం జరిగింది. ఇందులో పంతొమ్మిది వరకు పొడిగించారు. ఇంట్రెస్ట్ ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎనిమిదో తరగతి విద్యార్థుల స్కాలర్షిప్కు సంబంధించి ప్రాథమిక కీ అనేది విడుదలైంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాను ఆమోదించొద్దు. ఇక్కడ B J Y M secretary city secretary Praveen Kumar అయితే డిమాండ్ చేశారు. ఎందుకంటే నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు కాబట్టి పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత దాన్ని ఆమోదించేసేటువంటి ప్రయత్నం చేయాలని ఇక్కడ విజ్ఞప్తి అయితే చేశారు. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే తూర్పు ఆఫ్రికాలోని జాంజిబార్ ద్వీపంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అంతర్జాతీయ క్యాంపస్ని ఏర్పాటు చేసిన మొదటి ఐఐటి ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ అంశం అండి ఇది. ఖచ్చితంగా ఏ పోటీ పరీక్షల్లోనైనా రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి అంశం కనుక చూసుకుంటే ఐఐటిలో. అందులో భాగంగా చాలా ముఖ్యమైనది ఏంటి అంటే మొట్టమొదటి క్యాంపస్ను అంతర్జాతీయ క్యాంపస్ను ఏర్పాటు చేసింది కాబట్టి ఐఐటి మద్రాస్ అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. జాంజిబార్ అధ్యక్షుడు కనుక చూసుకుంటే హుస్సేన్ అలీ ఇక్కడ మినీ అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఈ విద్యా సంస్థను అయితే ప్రారంభించారు. ఏఐటి పరిశోధకులు పంజాబ్లోని జీలం నదిలో టాంటాలం అనేటువంటి అరుదైనటువంటి ఖనిజాన్ని గుర్తించినటువంటి ఐఐటి రోపార్ శాస్త్రవేత్తలు. అంగన్వాడీలో కేంద్రాల్లో పౌష్టికాహారాన్ని ఇవ్వడం కోసం ఇక్కడ హాట్ కుక్డ్ మీల్ స్కీమ్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. సూర్యకిరణ్ సూర్యకిరణ్ మిలిటరీ విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయి అంటే భారత్ నేపాల్ మధ్య జరిగేటువంటి మిలిటరీ విన్యాసాలు, సైనిక విన్యాసాలు ఏమిటి అంటే సూర్యకిరణ్ విన్యాసాలు. ఆరో ప్రపంచ విపత్తు నిర్వహణ సదస్సు ఎక్కడ జరిగింది అంటే డెహ్రాడూన్లో జరిగింది. ముంబై కేంద్రంగా పనిచేసేటువంటి దావూదీ బోహ్రా ఇస్లామిక్ సంస్థ అధిపతి సైద్నా ముఫద్దాల్ను సైవుద్దుకు సంబంధించిన పాకిస్తాన్ అస్తున్న అత్యున్నత పురస్కారము నిషానియే పాకిస్తాన్ అనేటువంటిది వచ్చింది. అయితే ఈయన ఈ గౌరవం పొందినటువంటి ఎన్నో భారతీయుడు అంటే నాలుగో భారతీయుడిగా మనమైతే గుర్తించవచ్చు, గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. భారత వ్యవసాయ శాఖ, భారత రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, the Indian Mission to ASEAN సంయుక్తంగా ఐదు రోజుల పాటు తృణధాన్యాల పండగ మిల్లెట్ ఫెస్టివల్ను ఎక్కడ జరిపారు అంటే కనుక ఇక్కడ జకార్తాలో జరిపినారు. భారత వ్యవసాయ శాఖ, భారత రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ the Indian Mission to ASEAN సంయుక్తంగా అనేటువంటి దానిలో భాగంగా ఐదు రోజుల పాటు ఇండోనేషియాలోనైతే జరిగింది కదా, దాన్ని మిల్లెట్ ఫెస్టివల్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మోదీకి పద్నాలుగు దేశాల అత్యున్నత జాతీయ పురస్కారాలు, విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి వెల్లడి. ప్రధాని మోదీకి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు దేశాలు అత్యున్నత పురస్కారాన్ని అయితే అందజేశాయి. ఈ రకంగా విదేశీ వ్యవహారాల మంత్రి అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఐక్యరాజ్య సమితి అవార్డును ఈ రకంగా రెండు వేల పద్దెనిమిదిలో అత్యున్నత పర్యావరణ అవార్డును మోదీకి ఐక్యరాజ్య సమితి ప్రదానం చేసిందని గుర్తు చేశారు. ఈ రకంగా దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ పాలస్తీనా శాంతి దూతలకు ఇందిరాగాంధీ శాంతి పురస్కారం అనేటువంటి అప్డేటు. శాంతి నిరాయుధీకరణ అభివృద్ధి కోసం కృషి చేసేవారికి ప్రతి ఏడాది ప్రదానం చేసేటువంటి ఇందిరాగాంధీ శాంతి బహుమతి ఈ దఫా అర్జెంటీనా, పాలస్తీనాకు చెందినటువంటి ఇద్దరు అహింసావాదులు అయితే ఎంపికయ్యారు. పాలస్తీనా ఇజ్రాయెల్ ఘర్షణ శాంతియుతంగా చర్చల సంప్రదింపుల ద్వారా పరిష్కరించేందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నటువంటి డేనియల్ బారెన్బో బారెన్ బోయం, అలీబాబు అవాద్ సంయుక్తంగా ఈ పురస్కారం అయితే అందుకోనున్నారు. మాజీ సీజేఐ జస్టిస్ టిఎస్ ఠాకూర్ నేతృత్వంలో ఎంపిక కమిటీ గురువారం అయితే ఈ విషయాన్ని అయితే ఢిల్లీలో వెల్లడించింది అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్, వజ్రమంత కఠినమైనటువంటి మిశ్రమ లోహం సృష్టి. కర్బన నత్రజని మిశ్రమ పదార్థాల విపరీతమైనటువంటి ఉష్ణోగ్రత పీడనాలకు గురి చేయడం ద్వారా బ్రిటిష్ బ్రిటిష్ శాస్త్రవేత్తలు వజ్రాలకు దీటైనటువంటి కఠిన పదార్థాన్ని అయితే కార్బన్ నైట్రేట్స్ని అయితే సృష్టించగలిగాడు అనేటువంటి గలిగారు అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. ఇంధన పొదుపులో తెలంగాణకు జాతీయ అవార్డు. ఇక్కడ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి రెడ్మో ఎండి నీలం జానియా, దాని తర్వాత డీజీఎం శ్రీ శ్రీనివాసులు అనేటువంటి అంశం. ఇంధన పొదుపులో రాష్ట్రానికి ఏడాదికి రెండు వేల ఇరవై మూడు ఏడాదికి ద్వితీయ అవార్డు అయితే లభించింది. గురువారం ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జరిగినటువంటి ఇంధన పొదుపు అవార్డులో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగానైతే దీనికి సంబంధించి ఒక అవార్డు అయితే అందుకోవడం జరిగింది. సభాపతిగా గడ్డం ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నిక, బాధ్యతల స్వీకరణ, నిష్పక్షపాతంగా పనిచేస్తామని అయితే వెల్లడించడం జరిగింది. మూడవ శాసనసభ స్పీకర్గానైతే గడ్డం ప్రసాద్ కుమార్ గారు అయితే ఎన్నిక కావడం జరిగింది. ఇక అవకాశాలకు అవకాశాల దిక్సూచి స్టూడెంట్ ట్రైబ్ యాప్, ఇక్కడ యాప్ని ఆవిష్కరిస్తున్నటువంటి వ్యవస్థాపకుడు అనేటువంటి అంశం. ప్రాంగణ నియామకాలు జరగని కళాశాల విద్యార్థుల కోసం స్టూడెంట్ ట్రైబ్ యాప్ని అయితే ఇక్కడ గురువారం హైదరాబాద్లో టీ హబ్లో ఆవిష్కరించడం జరిగింది. విద్యార్థికి నచ్చిన రంగంలో అవకాశాలు అందిపుచ్చుకునే లక్ష్యంతో స్టుమాగ్స్ సంస్థనైతే ఈ దాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఐఎన్ఎస్ తర్ముగ్లి సేవలు పునఃప్రారంభం. నౌకాదళానికి చెందినటువంటి తూర్పు నౌకాదళానికి చెందినటువంటి విశాఖపట్నం నేవల్ డాక్యార్డ్లో ఐఎన్ఎస్ తర్ముగ్లి యుద్ధ నౌక సేవలు గురువారం పునఃప్రారంభం అయితే కావడం జరిగింది. దీన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే పునఃప్రారంభం కమిషన్ కానీ డీకమిషనింగ్ కానీ ఏది జరిగినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పూర్తి వివరాలను అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.